Suneetha Seva సంస్థలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా మహిళలకి ఇరవై ఐదు ఉచిత వృత్తి విద్యా కోర్సుల్లో సొంత నిధులతో శిక్షణిస్తున్నాం. మా పెద్దమ్మాయి సునీత జ్ఞాపకార్థము. ఈరోజు మెహందీ క్లాసెస్ బిగిన్ అయినాయి. ఇవి సెవెన్ డేస్ జరుగుతాయి. ఈ మెహందీ క్లాసెస్లో కోన్ ఎలా పట్టుకోవాలి, కోన్ ఎలా మూవ్ చేయాలి, డిజైన్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేవి ఈరోజు మీకు వివరంగా చూపిస్తాము. లాస్ట్ క్లాస్లో షీట్ ఎలా రెడీ చేసుకోవాలి ప్రాక్టీస్ చేయడానికి అనేది చూపించున్నాము. మీరు మా క్లాసులన్నీ కానీ ఫాలో అయ్యారంటే సొంతంగా మంచి మెహందీ డిజైనర్ అవుతారు. ఈ మెహందీ కోను మనకి నీట్గా ఉంటేనే లైన్స్ బాగొస్తాయి, కలర్ బాగొస్తాయి. చూడండి, ఇలా ప్రెస్ చేసినప్పుడు స్మూత్గా మెతువుగా ఉండాలి. హార్డ్గా ఉండిందంటే అది మనకి డిజైన్ వేసేటప్పుడు లైన్ సరిగ్గా రాదు, కలర్ కూడా బ్రౌన్గా వస్తుంది, రెడ్గా రాదు. అందువల్ల కోన్ సెలెక్షన్ మాత్రం మీరు ఏ కంపెనీ అయినా సరే మీరు కోన్ సెలెక్షన్ అప్పుడు ఇలా ప్రెస్ చేసి మెతువుగా ఉందా లేదా అనేది తప్పకుండా మీరు చెక్ చేసే కోన్ తీసుకోండి. ఏది బిగినర్స్ అయినా కోన్ మాత్రం ఇలా టెస్ట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు సిజర్తో కట్ చేసేవాళ్ళము, కానీ ఇప్పుడు మనకి పిన్ ఒకటి నీడిల్ సెట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఈ నీడిలు సెట్ చేసిన దానివల్ల మనం కోన్ కట్ చేసుకునే పని లేదు. కోన్ కట్ చేసుకున్నామంటే ఒక్కొక్కసారి కొంచెం సిజర్తో కట్ చేసేటప్పుడు లావుగా కనపడిందంటే సన్నటి లైన్స్ సరిగ్గా రావు. అందువల్ల ఇప్పుడు కోన్కి ఇలా నీడిల్ని సెట్ చేసి ఇస్తున్నారు. మనకి లావు డిజైన్ కావాలంటే ఎలా ఫింగర్స్ తోటి మూమెంట్ చేయాలి అనేది నేర్పిస్తాము. మెహందీ డిజైన్స్ వేసేటప్పుడు కోన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది రెండు మూడు రకాలు పద్ధతులు ఉంటాయి. మనకి ఈ కోనుకి ఉన్న సీలు ఈ మాదిర పిన్ ఉంటుంది. ఆ పిన్ను తీసేసేసి మనము కోను డిజైన్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు షీట్ మీకు లాస్ట్ క్లాస్లో చెప్పున్నాం కదా, ఆ షీట్స్ మీద కానీ చేసామంటే మనకి బాగా ఫ్యాక్టరీస్ వస్తుంది. ఇప్పుడు ముందు స్ట్రైట్ లైన్స్ కంపల్సరీ బిగినర్స్ నేర్చుకోవాల్సింది స్ట్రైట్ లైన్స్. ఈ స్ట్రైట్ లైన్స్ మనకి సన్నని దారం పోగు వలె సన్నగా వేసుకోగలగాలి. ఎక్కడ తిక్కుగా కావాలో అక్కడ తిక్కుగా వేసుకోగలగాలి. ఫింగర్స్ చూడండి, బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు ఈ మూడు ఉపయోగించే కోన్ని మూవ్ చేస్తున్నారు. మీకు ఇలా మూవ్ చేశారంటే ఎంత పెద్ద డిజైన్ వేసినా చెయ్యి నొప్పి ఉండదు. అదే ఆ సన్న డిజైన్ని హ్యాండ్ మీద కూడా ఎలా వేయాలో చూడండి. సన్న దారం పోగ కంటే కూడా ఇంకా సన్నగా కూడా మనం గీసుకోవచ్చు. ఇలా కోన్ని హ్యాండిల్ చేయాలి. అలాగే మనకి ఇప్పుడు సన్న డిజైన్స్ ఫ్యాషను, ఇవి అప్వర్డ్ కర్వ్స్, ఇవి సన్నగా ఎలా ప్రాక్టీస్ చేయాలనేది మీకు షీట్ మీద చూపిస్తున్నాము. మీకు షీట్ మీదనే దాదాపు ఒక వన్ వీక్ ప్రాక్టీస్ చేశారంటే మీకు మేము చెప్పే సులభమైన పద్ధతుల ద్వారా మీరు మంచి మెహందీ డిజైనర్ అవుతారు. ఇప్పుడు బొటన వేలు కోన్ పై భాగాన్ని పెట్టి కూడా కొంతమంది వేస్తారు, కానీ అది కొంచెం స్ట్రెయిన్ అవుతుంది. కాబట్టి మీకు ఒకవేళ ఇలా మూడు ఫింగర్స్ ప్రెస్ చేసి వేయడం నచ్చకుంటే మీరు ఆ పద్ధతి కూడా ఫాలో అవ్వచ్చు. అంటే కోన్ టాప్ మీద బొటన్ వేలు పెట్టి చూడండి, అలా ప్రెస్ చేస్తా కూడా వేసుకోవచ్చు. అది మీ మీ వసతిని బట్టి మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీస్లోనే మీకు ఎటువంటి క్లాసెస్కి అటెండ్ అవ్వకుండా మా యూట్యూబ్ ఛానల్లో నేర్పించే ఈ ఏడు క్లాసుల ద్వారానే మీరు ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు మంచి మెహందీ డిజైనర్ అవుతారు. మెహందీ ఫంక్షన్స్ అని చాలా గ్రాండ్గా జరుగుతాయి. ఆ మెహందీ ఫంక్షన్స్కి మెహందీ పెట్టేదానికి పాతిక వేల వరకు కూడా ఛార్జ్ చేస్తారు. ఇది మనము మన ఓన్గా మన పిల్లలకి పెట్టుకోవచ్చు. లేదు ఒక్క పెళ్లి కూతురికే మనం మెహందీ రెండు ఫుల్ హ్యాండ్స్ పెడితే మూడు వేలు తీసుకుంటున్నారు. అదే కాళ్ళకి పెడితే ఐదు వేల వరకు తీసుకుంటున్నారు. అందువల్ల ఈ కోర్సును మేము ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి కండక్ట్ చేస్తాము. ఇప్పుడు ఫింగర్స్ మూమెంట్తోనే కోను తిక్కుగా ఎలా పెట్టాలి, సన్న డిజైన్స్ ఎలా వేయాలి, ఫింగర్ మూమెంట్స్ బాగా గమనించండి. ఈ వీడియో ఎక్కడా మీరు స్కిప్ చేయబాకండి. ఎందువల్లంటే ప్రతి ఒక్క విషయం కూడా చాలా ఇంపార్టెంట్ బిగినర్స్కి. చూశారు కదా, తిక్కగా వేయాలంటే ఫింగర్స్ ఎలా చేయాలి, ఎక్కడ ప్రెస్ చేయాలి అనేది చూడండి. మీకు ఇంకా ముందు ముందు క్లాసుల్లో కూడా మీకు ఇంకా వివరంగా కూడా చూపిస్తాము. స్ట్రైట్ లైన్సే సన్నగా ఎలా వేయాలి, తిక్కుగా వేయాలంటే ఎలా అనేది సన్న హోల్ తోటే కోనికి మనం ఫింగర్ మూమెంట్స్ ద్వారా వేయొచ్చు. ఇవి చూడండి ఎలా వేస్తున్నారో.
మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎన్నో కోర్సుల్ని మేము ఇలా మీకు ఉపయోగపడే విధంగా అప్లోడ్ చేస్తున్నాము. మా ఛానల్లో ఇప్పటికే beautician course, washing powder, phenyl ఇలా చాలా రకాల కోర్సులన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాం. తప్పక ఫాలో అవ్వండి. ఇప్పుడు మేము మీకు ఫస్ట్ వీడియోలో చూపించిన షీట్స్ మీద స్టూడెంట్స్ అంతా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇలా ప్రాక్టీస్ చేసి మళ్ళీ స్పాంజ్తో కానీ కాటన్ క్లాత్తో కానీ గట్టిగా ప్రెస్ చేసి తుడిచేసి మళ్ళీ ఆ షీటే వాడుకోవచ్చు. ఈ ఒక్క షీట్తోనే మీకు మొత్తం మెహందీ ఫ్యాక్టరీస్ అంతా కూడా వచ్చేస్తుంది. ఈ upward curves, zigzag lines, mango design, straight lines, ఇలా ఈ షీట్ మొత్తం మీరు కానీ ప్రాక్టీస్ చేస్తే మీకు వన్ వీక్లోనే మీరు మంచి మెహందీ డిజైనర్ అవుతారు. మా టిప్స్ తప్పకుండా ఫాలో అయ్యి మా ఛానల్ని ఫాలో అవ్వండి.